Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. Hi friends, welcome to Aishwarya collections. ఇప్పుడైతే మనం 41 చెస్ట్ 36 నడుము ఈ మెజర్మెంట్స్ తోటి బ్లౌజు మోడల్ అయితే కట్ చేస్తున్నాను. అది ఎలా కట్ చేసుకోవాలి, 41 చెస్ట్కి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ కటింగ్ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ అయితే నేను లైనింగ్ని వాష్ చేసి ఐరన్ చేసి జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇట్లా ఎక్సెస్ ఖర్చులు మనం వాష్ చేసినప్పుడు ఇలా సాగినట్లుగా అవుతాయి కదా, వీటికి ముందు నేను కింద ఇట్లా వన్ లైన్ అయితే వేసేసాను. ఇది కట్ చేసేసుకోవాలి. ఇలా వేస్ట్ అనేది కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒక పావు ఇంచుకి ఇలా మార్జిన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ లెంత్ వచ్చేసరికి 41 చెస్ట్, ఇక్కడ ఈ వేసుకున్న మార్జిన్ లైన్ నుంచి పైకి ఇలా టేప్ ఇలా పెట్టేసుకొని 15 ఇంచెస్ లెంత్ అయితే కావాలి. కింద నడుము పట్టికి ఇక్కడ మార్జిన్ వచ్చేసింది. ఇక్కడ భుజం స్ట్రిప్కి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కలుపుకొని 15.5 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. 15.5కి ఇలా పైన ఒక వన్ లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పొడుగు లైన్ అయితే వచ్చేసింది కదా మనకి. నడుము కొలత చూసుకోవాలి. నడుము వచ్చేసరికి 36 ఉంది. 36 ఇంచెస్కి ఒక మార్క్ వేస్తున్నాను. డాట్కి 1 ఇంచు ప్లస్ 1.5 ఇంచ్ వచ్చేసరికి మార్జిను. అండ్ ఇక్కడ మనకి ఉజ్జాయింపుగా చెస్ట్ వచ్చేసరికి 41 ఉంది. 41 ప్లస్ 1.5 అనేది మార్జిన్. ముందు ఈ లైన్స్ని అయితే కలిపేసుకుందాం మనం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి లెంత్ లూజ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది 41 చెస్ట్కి ఇక్కడ షోల్డర్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి షోల్డర్ లైన్కి 6 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఈ 6 ఇంచెస్ దగ్గర నుంచి కిందకి 6 ఇంచెస్కి షోల్డరు చంకదింపు లైను వేసుకున్నాము. ఈ 6 ఇంచెస్కి ఇలాగా లైన్ వేసుకున్నాము. ఇలా ఒక ఎల్ షేప్లో ఒక బాక్స్ వచ్చింది కదా, ఇందులో మనం చంక మార్కింగ్ అనేది చేసుకోవాలి. 1.5 ఇంచు క్రాస్గా ఇలా పైకి. ఇప్పుడు జస్ట్ ఇలాగా ఎల్ షేప్లో ఉన్న దాన్ని ఇలా ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర ఆర్మ్ స్కేల్ ఉంటే, కరువు స్కేల్ ఉంటే గీసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇలా డ్రా చేస్తే మనకి చంక మార్కింగ్ వస్తుంది. చంక రౌండ్ వచ్చేసరికి మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది భుజం స్ట్రిప్కి ఖర్చు పెట్టాను కదా, ఇక్కడ నుంచి మనకి ఆర్మ్ రౌండ్ 18 ఇంచెస్ ఉంది. 18 ఇంచెస్కి మనం గీసుకున్న ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఎగ్జాక్ట్గా చక్కగా సరిపోయింది. ఇలా మనం 6 అంగుళాలు చంకదింపు పెట్టుకుంటే భుజం ఖర్చుతో సహా పోను మనకి చంక మార్కింగ్ అనేది 18 ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. చెస్ట్ అనేది 41 అనమాట. ఇక్కడ ఇది 41 వచ్చిందా లేదా కూడా చెక్ చేద్దాము. 4 పదులు 40, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా 10.25 మార్కింగ్ చేశాను. ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడే మనకి మార్కింగ్లోనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ వేసుకున్న లైన్కి ఒక పావు ఇంచు ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసరికి మనకి డీప్ 15.5 ఉంది. డీప్ వచ్చేసరికి 10.5 పెట్టుకోవాలి. ఇక్కడ మనకి వీనెక్ షేప్ కావాలన్నారు. సో ఇక్కడ షోల్డర్కి 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. మనకి స్ట్రైట్గా చూస్తే 10.5, క్రాస్గా చూస్తే ఇక్కడ 11 కనిపిస్తుంది కదా, 11కి ఇలా మార్క్ వేసుకుని, అంటే పూర్తిగా వీనెక్ కాదు, మనకి నెక్ షేప్ వచ్చేసరికి ఈ షేప్లో రావాలి. ఈ షేప్ ఎలా రావాలి కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ నెక్ అయితే కట్ చేయట్లేదు. ఇప్పుడు ఇలా పైకి మార్క్ చేసుకున్నాం కదా, దానిని కలుపుతూ ఎక్సెస్ మార్జిన్తో సహా కట్ చేసుకుంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ అనేది మోడల్ హ్యాండ్స్. ఇక్కడ హ్యాండ్స్ లెంత్ వచ్చేసరికి మనకి 9 ఇంచెస్ అనమాట. నేను ఓన్లీ జస్ట్ ఇలా ఒక 11 ఇంచెస్కి మార్క్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఈ పార్ట్లో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇక్కడ ఇట్లా 4 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ 4 ఫింగర్స్ అంతా కూడా నేను ఇలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇటువైపు 3 ఫింగర్స్, ఇటువైపు 4 ఫింగర్స్ అంతా నేను ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఇప్పుడు ఇది ఎంత లెంత్ ఉందో ఒకసారి చూద్దాము. 13 ఇంచెస్ అయితే ఉంది. అంటే టోటల్గా మనం 2.5 ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసుకున్నాము. దీన్ని క్రాస్గా మనకి ఎక్కడ సెట్ అవుతుందో చూసుకుని అక్కడ క్రాస్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
ఇలా మనకి ఎక్కడ సెట్ అయితే అక్కడ ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఈ ఉన్న బ్యాక్ పార్ట్ ఈ ఫోల్డ్ చేసుకున్న దాన్ని యాజ్ it is ఇలాగా మార్కింగ్ చేసేసుకున్నాము. భుజము, చంక, ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకొని ఫ్రంట్ ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ మోడల్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే ఇలాంటి cutting videos, model blouses stitching చేసినప్పుడు మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూసి తప్పకుండా మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం మా వారికి హెల్త్ ఒకటి బాగోవట్లేదు అని చెప్పాను కదా, మీకు చేతనైనంత సహాయం నేను ఫోన్పే నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా సహాయం చేస్తారు కదా. 100 మంది 100 రూపాయల లెక్కన వేస్తే నాకు అది చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేను చాలా ప్రయత్నాలు అమౌంట్ కోసం చేస్తున్నాను, కానీ దొరుకుతున్నాయి, కానీ పెద్ద అమౌంట్ కదా. మీరందరూ కూడా కొంచెం చేయూత ఇస్తే నాకు నా లైఫ్ అనేది కొంచెం డేంజర్ జోన్ నుంచి నార్మల్ స్టేజ్కి వస్తుంది. మీ అందరి సహకారం అందిస్తారని కోరుకుంటూ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో ఈ కటింగ్ ఎలా చేసుకోవాలని టిప్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయితే బ్లౌజ్ కటింగ్లో, స్టిచ్చింగ్లో పర్ఫెక్షన్ అనేది పక్కాగా వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, bye.